చాలా విచిత్రం, నెలకొక సంఘటన జరుగుతూ వస్తుంది దేశంలో. అప్పుడు నేను అనుకున్నా, నిజమే ప్రభు, వాస్తవం, ఇదే సమయం గర్వాన్ని గురించిన ప్రత్యక్షత సంఘానికి అవసరం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యోహానులా మనం చెప్పాలి, బాప్తిజం యోహాను అంటాడు, నేను తగ్గాలి మీరు హెచ్చాలంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మనం తగ్గాలి, ఎవరు హెచ్చాలి? ఆయన హెచ్చించబడాలంతే. నువ్వు కొమ్ములు ఇసిరినా దేవుడు ఖచ్చితంగా ఎరగొడతాడు. చాలా పరిస్థితులు, నేను మొదటి నెలలోనే చెప్పా, ఈ సంవత్సరం పరిస్థితులు చాలా తారుమారుగా ఉంటాయని. ఒక దైవజనుడికి ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను, నేను చెప్తే జరిగిందని చెప్పడానికి చెప్పట్లే. దేవుని మాట నీ చెవుని పడుతుందని మర్చిపోకు. నువ్వు సింపుల్గా పక్కన పెట్టావా, రేపొద్దున గుండెలు బాదుకుంటూ ఏడుస్తావు. పరిస్థితులు తారుమారుగున్నాయి. జాగ్రత్తగా దేవుని సన్నిధిలో బలపడవలసిన అవసరత ఉంది. ఆమేన్, హల్లెలూయా. గర్వం, గర్వించిన దేశాల గురించి నేను మీతో మాట్లాడుతూ, మోయాబీయుల జాతి గర్వించారని వాళ్ళు బహు గర్వపోతులని బైబిల్ సెలవిస్తుంది. ఇలా గర్వించడానికి కారణాలు ఏంటో మీతో నేను మాట్లాడుతూ వచ్చాను. గడిచిన వారం చెప్పాను. ఒకటి, ఇతరులు పాడవుతా ఉంటే, వాళ్ళకి నష్టం జరుగుతూ ఉంటే ఎప్పుడు కూడా సంకల గుర్తి ఎవరు మాట్లాడక, ఆడికి అట్టాగే జరగాల, ఆమెకు అలాగే జరగాల, దేవుడు భలే భలే శిక్ష వేశాడు అని మనం అదనంగా మాట్లాడి దేవుని శాపం తెచ్చుకోకూడదు. ఇతరుల నష్టాన్ని చూసి సంతోషించే కన్ను నీకు ఉండకూడదు. నీ బద్ధ శత్రువు మేలు కోరే మనస్సు నీకు ఉండాలంతే. ఆమేన్, హల్లెలూయా. అంతే. అలాగే వీళ్ళు ఇతరుల్ని చులకనగా మాట్లాడే జనం, చులకనగా మాట్లాడతారు. కొంతమంది భలే చులకనగా మాట్లాడతారు. చులకనగా మాట్లాడకు ఎవరిని, చులకన చేసి మాట్లాడొద్దు. ఎవరిని చులకన చేసి మాట్లాడతావో వాళ్ళే దేవుడు పైకెత్తాడంటే నువ్వు చులకనైపోతావు, మర్చిపోకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. చులకన స్వభావం ఎవరి మీద చూపొద్దు, ఎవరిని కూడా చులకనగా ఆలోచించొద్దు. నీకంటే గొప్పగానే ఎంచుకో, నీకంటే గొప్పగానే ఆలోచించు, అది ఘనత నీకు. ఆమేన్. ఆఫ్టర్ ఆల్ వాడేంది, నా ముందు వాటర్ వాడేంది ఆఫ్టర్ ఆల్ అంటే అంతే సంగతిగా. కనుక చులకనగా మాట్లాడే స్వభావం వెలుకుంది. మూడవ కారణం చూడండి, యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిది పదకొండు చదవండి త్వరగా. యిర్మీయా పుస్తకం నలభై ఎనిమిది పదకొండు.
బాల్యము నుండి నెమ్మది నొందెను, కృమ్మరింపబడకుండా అది ఎన్నడును చెరలోనికి పోయినది. జాగ్రత్త నాడు ఆ వచనాలు నాకేం తెలియజేస్తున్నాయి, ఏం నేర్చుకోగలం అక్కడ అని ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంది అంటే, వాళ్ళు శ్రమ ఎర్రగని జనం. ఏ జనం? ఏ జనం అమ్మా? అమ్మా చెప్పాలి, ఏ జనం? ఏం అడ్డయింది నాకు? ఎవరైనా ప్రార్థన చేస్తున్నారా? అమ్మా నా ప్రార్థన నేను చేసి వచ్చానా? లైన్లో ఉండండి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే పక్కన వాళ్ళు తట్టండి, పక్క వాళ్ళని జాగ్రత్త చూస్తుండనా? నీకు టైంకి అయిపోవాలనుకుంటే పక్క వాళ్ళని చూస్తుండు, తడతా ఉండు, నేను టైం ముగించేస్తా. మరి ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువ నడిపింపు వచ్చేది, తర్వాత నేను బాధ్యుని కాలేను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జాగ్రత్త మనసు పెట్టండి. శ్రమ ఎరగని జనం. గడిచిన వారం ఈ విషయం నేను మాట్లాడి ఎందుకు బ్రేక్ అయింది నాకు అర్థం కాలే. మనం ఒక విషయాన్ని క్రమంగా మాట్లాడుతూ వస్తాం. అలా మాట్లాడుతూ వచ్చేటప్పుడు పండగ నెలలు వస్తాయి, క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్ నెలలో మళ్ళీ సపరేట్గా మెసేజ్ మార్చాలా అన్న ఆలోచన కలుగుతూ వచ్చేది. మళ్ళీ ఆ టైంకి వచ్చిన తర్వాత సపరేట్ మెసేజ్లు మార్చి వ్యవహారాలు జరుగుతా, మళ్ళీ అది బ్రేక్ అవుతా, మళ్ళీ ఎత్తుకుంటే అది బాగోదు కదా, కనెక్ట్ అవుతున్న వాక్యంలోనే ఆ సంబంధ ఆ సందర్భాలు కనెక్ట్ అయితే బాగుంటుంది కదని నేను చాలాసార్లు ప్రార్థన చేస్తూ వచ్చా. ఈ మధ్య కాలంలో ఆ సందర్భాలు భలే సింక్ అవుతూ వచ్చినాయి. మట్లాదివారం శ్రమ ఎరగని జనం, దాన్ని ఎట్ట కలుపుతావు అనుకుంటావా? కలుపుతావు చూడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేను కలిపితే కలగద కలవదు, పరిశుద్ధాత్ముడు కలిపాడు. దాన్ని ఎలా కలిపాడు చెప్తా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమ ఎరగని జనం, కష్టం ఎరగని జనం ఎవరు? మోయాబు. నీకు సుఖవంతమైన స్థితి ఉందనుకోండి, నీకు నీ నోట్లో ఏమొస్తాయి మాటలు? గర్వ మాటలు వస్తాయి. గర్వంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం పంట బాగా పండి డబ్బులు బాగా వచ్చి అప్పులు తిరిగి అనుకో, ఇక చూసుకో ఏకదం కర్రాజా, ఏకదం కర్రాజా. ఇక ఇక మనం ఏం మాట్లాడినా కూడా బలాదూరుగా ఉంటుంది. ఇక సుఖవంతమైన స్థితి నీలో గర్వాన్ని కలిగిస్తుంది. ఇతరుల్ని చులకం చేసే స్వభావం, ఇతరులు నష్టపోతే ఆనందించే కన్ను గర్వపు ఆలోచనలకి నాంది పలుకుద్ది.
ఇప్పుడు యేసు ప్రభులు వారు యెరూషలేము రావడానికి కోరుకున్న జంతువు ఏదండి చెప్పండి? గాడిద.
గాడిద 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 గాడిద,
ఏ గాడిద? అడ్డగాడిద, నిలువు గాడిద, ఏదో ఒక గాడిద.
గాడిద, గాడిద.
ఇప్పుడు ఈ గాడిదని దేనికి వాడతారు మీరు? స్క్రీన్లో చూడండి, మీకు కనబడుతున్న ఫొటోస్ మొత్తం మీరు చూస్తే గాడిద కష్టజీవ సుఖజీవ చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
శ్రమజీవ సుఖజీవ?
సుఖజీవ సుఖజీవ
గాడిదను వాడిని సేపు వాడి ఎండలో అయినా కట్టేస్తాడు, గుర్రాన్ని మాత్రం తీసుకొచ్చి గుమ్మం కాడ కట్టేస్తాడు. గాడిదనేమో ఎండలో పెట్టేస్తాడు, గుర్రాన్ని తెచ్చి దర్జాగా నీళ్ళలో కట్టేస్తాడు. అది జంతువే, ఇది జంతువే. గాడిదను దేవుడు కోరుకోవడం రీజన్ ఏంటంటే గాడిద కష్టజీవి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు యేసు ప్రభు యెరూషలేముకి ఎందుకు వెళ్తున్నాడు? ఒక రాజుగా కనపరచబడ్డానికా? కాదు, శ్రమపరచబడ్డానికి. దేనికి? శ్రమపరచబడ్డానికి. శ్రమపరచబడ్డానికి యేసు ప్రభులు వారు యెరూషలేముకి వెళ్తున్నారు. కనుక దానికి సూచనగా ఏం కోరుకున్నాడు? ప్రవచన నెరవేర్పు. ప్రవచనం ఏంటి? ఇదిగో జెకర్యా తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం అంటది ఏమని? నీ రాజు నీ గాడిదను ఎక్కి వచ్చుచున్నాడు. గుర్రం ఎక్కి రావాలిగా రాజు. ఈ రాజు ప్రజల మీద పడి పరిపాలన చేయడానికి వచ్చే రాజు కాదు, తన బలాన్ని కనపరచడానికి వచ్చే రాజు కాదు, తాను ప్రజల కొరకు శ్రమ పడ్డానికి వస్తున్న రాజు. జాగ్రత్త నడుపులారా, ఈరోజు క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ఏ కష్టం రాకూడదు, ప్రార్థనకి వెళ్తే ప్రార్థన చేసింది స్పాట్లో జరిగిపోవాలి. జరిగిపోతాయి ఈ బాబోయ్ సాక్షార్థకంగా చెబుతే ఏమని, నా దేవుడు నేను ఏది అడిగినా కూడా కాదంటలేదండి, అసలు మనసులో అలా అనుకుంటున్నానంతే అది జరిగిపోతున్నాయండి. అబ్బా అబ్బా ఆహా అబ్బా భలే చెబితే కొంత భలే ఎర్రైటీ చెబుతారండి, పెటామని కొట్టాలనిపిస్తుంది నాకు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఎందుకు కొట్టావు అయ్యగారు అంటే, అసలు చూసుకో బడాయి బడాయి పిందే, ఏ పిందే, బడాయి పిందే అనమాట. బడాయి పిందె రాలిపోతూ ఉంటుందా? రాలిపోద్ది. అమ్మా చిన్న ప్రార్థన బాగా చేస్తున్నాడు మనం.
ప్రార్థన చేయకండి, నాకు ఇంకా పనులు ఉన్నాయి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి ఆత్మహత్య నాకేం అరెకరం తడుస్తుంది ఈడ. ఏనండి, దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శ్రమ ఈ మోయాబీయుల మనసులో ఇశ్రాయేలు మీద చులకని స్వభావం ఎందుకు కలిగింది తెలుసా? అరే లెగితే జైలుకి పోతారా మీరా? లెగితే ఉన్న చోట ఉండరు, ఎవడో ఒకడు వచ్చి మళ్ళీ ఎత్తుకొని పోతాడు, బానిసలుగా పోతాడు. అరే మీ దేవుడు నిజంగా దేవుడైతే మీకెన్ని కష్టాలరా, ఎన్ని బాధలురా, ఎన్ని ఇబ్బందులురా అని. ఏమండి, దేవుని ప్రజలు మొదటి నుండి ఇప్పుడు వరకు గేలి చేయబడతానే వస్తున్నారు. మనకిదేం కొత్త ఏం కాదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కొంతమంది అంటారు, మీ దేవుడు దేవుడైతే సిలువలో అసలు వస్త్రమే సక్రంగా లేదు అని సట్టేర్లు వేసే వాళ్ళు ఉన్నారు. మొదటి నుండి ఇప్పటి వరకు దేవుని పిల్లలు తోలనాడుతానే తోలనాడబడతానే వస్తున్నారు, తృణీకరబడతానే వస్తున్నారు. కానీ ఆశ్చర్యం, బైబిల్ చెబుతుంది తొంభై ఒకటవ కీర్తన భాగంలో, శ్రమలలో నేను అతనికి, శ్రమల్లోనా సంతోషంలోనా? అబ్బా, అది మన అద్భుత దేవుని గొప్పతనం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. శ్రమల్లో నీకు తోడుగా ఉంటా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు. హల్లెలూయా. నిజంగా ఆ పాటలు నా భావం నీ అంతరంగంలో నిజంగా నిలవాలి అంటే నువ్వేం కోరుకోవాలి? శ్రమను కోరుకోవాలా, సుఖాన్ని కోరుకోవాలా? సుఖవంతమైన జీవితంలో నీతో ఉంటానన్నాడా? శ్రమల్లో ఉన్నప్పుడు ఉంటానన్నాడా? హల్లెలూయా.